హాయ్, నమస్తే ఫ్రెండ్స్, నేను mani neelapuja. ఫ్రెండ్స్, boinapalli నుంచి rajampetaకు ప్రయాణం. boinapalli shooting ముగించుకొని నేరుగా rajampetaకు వెళ్తున్న సందర్భంలో ఈ చిన్న వీడియో చూద్దాం. rajampeta వెళ్ళే రూట్లో ఏమేమి ఉన్నాయో కొద్దిగా జస్ట్ ప్రయాణంలో చూద్దాం. ఈ జర్నీని కొంచెం rajampeta దాకా సాగిద్దామా? ఓకే ఫ్రెండ్స్, shooting అయితే ఎలాగోలా ఏదో విధంగా ముగించేసాం. సో మన షార్ట్ ఫిల్మ్ shooting అయిపోయింది కాబట్టి ఎడిటింగ్ ప్రాసెస్లో ఉంది. త్వరలో మంచి రోజు చూసుకొని shashank creations YouTube ఛానల్తో రిలీజ్ చేద్దాం. సో మీరంతా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please friends, like, share, comment and subscribe. Please support me friends.
అది రావడం గంభీరంగా రావడం.
ఈసారి గంభీరంగా ప్రాక్టీస్ చేయి, బాగా గంభీరంగా నవ్వడము ప్రాక్టీస్ చేయి. అంటే భయంకరంగా నవ్వడం.
అది రావడం గొంతులో రావడం ఆగిపోతాను.
Official page. సందులోకి వచ్చేది క్లైమేట్ మారిపోయింది.
ఎఫ్డిఎస్ అయినా.
లోలో వస్తుంది.
ఉద్గమ్ బాలాజీ ఒకటి నవీన్ ఉన్నాడు ఇక్కడ. నాకు వీడియోస్ పంపించినావే అవన్నీ పంపించి అట్లా.
ఇది ఛార్జింగ్ పెట్టు.
అది మళ్ళీ పంపించటే చాటింగ్. అమ్మా బిల్డింగ్ బాగానే ఉన్నాయి సందులో. సందు జందుల్లో బిల్డింగ్ బాగానే.
నా చెల్లి కొనిన దాంతో, నా చెల్లి కొనిన దాంతో సెకండ్ హ్యాండ్ కెమెరా వస్తుంది.
వస్తుంది ఖచ్చితంగా.
5,000. నీ సిస్టర్తో పాటు సపోర్ట్ చేస్తాను కదా నాకు.
హాస్టల్ ఇదే టవర్.
పెద్ద పెద్ద బిల్డింగ్లు పడేసినారు.
మీకు ఈ పక్క తక్కువ కదా? ఇదంతా తక్కువ కదా స్థలాలు?
కాబట్టి ఇంకా చూడు, ఇంకా ఫ్రీగా ఉన్నాయంటే ఈ స్థలాలు.
చెప్తాడు ఉంటుంది. మళ్ళీ నిదానంగా పెరుగుతాయి.
ఎదురుగా ఇల్లు. balijapalli రూట్ నమ్మ తల్లి. ఓకే ఫ్రెండ్స్, సదా మామూలే, like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్. Please support, support, support.